హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈనాడు చాలా మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో మాట్లాడుకుందాం మనం. అదేంటంటే చాలామంది కామెంట్ చేస్తారు, అన్న అకౌంట్ తీసుకోవాలి కదా, ఏ అకౌంట్ అయితే బాగుంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ sbi తీసుకుంటే బాగుంటుందా, ఇంకే బ్యాంక్ అన్న తీసుకుంటే బాగుంటుందా, ఒక ఒకవేళ ఏ బ్యాంక్ బాగుంటుంది ఒక వీడియో చేయన్నా అని చెప్పేసి మనకైతే కామెంట్ వచ్చింది. దాని మీద ఒక సరే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ఎంప్లాయీస్కి సంబంధించింది కాబట్టి చేద్దామని చెప్పేసి నేనైతే ఈ రోజున బ్యాంకుకి సంబంధించినటువంటి వీడియో చేస్తాను. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా బ్యాంకులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వపరమైనటువంటి బ్యాంకులు, రెండోది ప్రైవేటు పరమైనటువంటి బ్యాంకులు, government banks and private banks అనమాట. ఇలాగ టూ టైప్స్. ఏ బ్యాంకు ఎంప్లాయీస్కి బెనిఫిట్స్ ఎక్కువగా ఇస్తుంది అని చూస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే police కానీ, టీచర్స్ కానీ, అదేవిధంగా IT staff కానీ, ఇంకా మిలిటరీ కానీ, army కానీ, ఇటువంటి వాళ్ళందరినీ కూడా అంటాం కదా, ప్రత్యేక దళాలు, ప్రత్యేక police వ్యవస్థలు కానీ, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక లోన్స్ కానీ, స్కీమ్స్ కానీ, బెనిఫిట్స్ కానీ ఇస్తూ ఉంటాయి. అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ బ్యాంకులు కానీ ఇవి ఈ విధంగా ఇస్తుంటాయి. సాధారణంగా ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ ఒకసారి చూద్దాం మనం. సాధారణంగా ఏం బ్యాంకులో ఏ ఏ బెనిఫిట్స్ ఇస్తాయంటే శాలరీ అకౌంట్ బెనిఫిట్స్ అనేది ఇస్తాయి అనమాట. ఈ శాలరీ అకౌంట్ బెనిఫిట్స్లో జీరో అకౌంట్స్ అని, ప్రీ ఏటీఎం అని, డెబిట్ కార్డ్ అని, ప్రీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అని, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి, కవర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవర్ అని, స్పెషల్ ఆఫర్స్ అని, ఈఎంఐ క్రెడిట్ కార్డు మీద ఆఫర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండోది ఏంటంటే, ఫస్ట్దేమో శాలరీ అకౌంట్ బెనిఫిట్ చూసుకున్నాము, రెండోది లోన్స్ మీద బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. లోన్స్ తీసుకుంటారు కదా చాలామంది, లోన్స్ అవసరం. ఆ లోన్స్ మీద బెనిఫిట్స్ ఎటువంటి అంటే హోమ్ లోన్ కానీ, వెహికల్ లోన్ కానీ, లేదా పర్సనల్ లోన్ కానీ, ఇలా పర్సనల్ లోన్ మీద తక్కువ ఇంట్రెస్ట్కి లోన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. లేదా రెండోది క్విక్ ప్రాసెసింగ్, క్విక్ ప్రాసెసింగ్ అనమాట. అంటే శాలరీ స్లిప్ ఆధారంగా వెంటనే శాంక్షన్, అదేవిధంగా pre approval loans, pre approval loans ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడోదిగా అదర్ బెనిఫిట్స్, మూడోదిగా అదర్ బెనిఫిట్స్ ఏమొస్తాయి అంటే credit card with no charges fee అని చెప్పేసి అది, అదేవిధంగా శాలరీ అకౌంట్ కస్టమర్స్ కానీ, శాలరీ అకౌంట్ కస్టమర్స్కి ఇన్సూరెన్షియల్ టైఅప్స్, ఇన్సూరెన్షియల్ టైఅప్స్కి సంబంధించిన కానీ, పెన్షన్ కానీ, పిఎఫ్ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా వినాలి. sbi ఉంది. ఇప్పుడు sbi ఏం చేస్తుంది? sbi శాలరీ ప్యాకేజ్ అనేది, sbi శాలరీ ప్యాకేజ్ అనేటువంటి ఒక స్కీమ్ ఉంది. sbi శాలరీ ప్యాకేజ్ అనేది స్కీమ్ ఉంది. ఇది సెంట్రల్ ఉద్యోగులు కానీ, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, డిఫెన్స్కి కానీ, police వాళ్ళకి కానీ, టీచర్స్కి కానీ ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పిఎన్బి బ్యాంక్ ఒకటి ఉంది. ఒకటి పిఎన్బి అంటే పిఎన్బి అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ గవర్నమెంట్ ఉద్యోగులకు ప్రత్యేక శాలరీ అకౌంట్స్ ఈ ఈ ఈ బ్యాంకులు కూడా ఇస్తున్నాయి. ఇక hdfc బ్యాంక్ కానీ, icici కానీ, axis axis బ్యాంక్ కానీ ఇది corporate salary accounts corporate salary accounts అంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా స్పెషల్ ఆఫర్స్ అయితే ఈ బ్యాంకులు ఇస్తున్నాయి. ఏ hdfc కానీ, icici కానీ, axis బ్యాంక్ కానీ ఇవి ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా ఏం చేస్తున్నాయి, కొన్ని బెనిఫిట్స్ అయితే ఇస్తున్నాయి. ఉదాహరణకి police ఉద్యోగులకు ఉన్న ప్రత్యేక బెనిఫిట్స్ ఏంటి? మనం police డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులం కాబట్టి police ఉద్యోగులకు సంబంధించి ప్రత్యేక బెనిఫిట్స్ ఏ ఏ బ్యాంకులు ఇస్తున్నాయి అని కాక మనం చూసుకుంటే నేను కొన్ని బ్యాంకులకు సంబంధించినటువంటి వివరాలు చెప్పబోతున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ sbi ఉంది. sbi police salary package ఇస్తుంది. ఇది పిఎస్పి అంటాం, police salary package PSP అనేది ఈ స్కీమ్ ఉందన్నమాట. ఇది ఇది ఏం చేస్తుందంటే ఇది ఈ పిఎస్పి అకౌంట్ పోలీసులకి ఇన్సూరెన్స్ ఇస్తుంది. అదేవిధంగా ఇంకేమొస్తుందంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ ఉంది, ఫ్రీ ఏటీఎం కార్డు ఉంది, అన్లిమిటెడ్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు అనమాట దీని ద్వారా, ఏది sbiలో. అదేవిధంగా పర్సనల్లో యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవర్ ఉంది. అది ఎంత నుంచి అంటే ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు కూడా, ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు ప్రస్తుతం అయితే కోటి రూపాయలు కూడా అంటున్నారన్నమాట. ఒక వన్ క్రో అని చెప్పేసి కూడా అంటున్నారు. వన్ క్రోట్ వరకు కూడా ఇది ఇన్సూరెన్స్ ఇస్తుందని చెప్పేసి అనుకున్నాను. అదేవిధంగా కొన్ని లోన్స్ ఇస్తుంది, హోమ్ లోన్స్ ఇస్తుంది ఎంప్లాయీస్ అనమాట, హోమ్ లోన్స్ ఇస్తుంది, వెహికల్ లోన్స్ ఇస్తుంది, పర్సనల్ లోన్స్ మీద తక్కువ వడ్డీ రేట్లకే తక్కువ వడ్డీ రేట్లు ఈ తక్కువ వడ్డీ రేట్లకే హోమ్ లోన్ కానీ, వెహికల్ లోన్ కానీ, పర్సనల్ లోను తక్కువ వడ్డీ రేట్లకి ఇవ్వడం అయితే చూస్తున్నాం అనమాట. లేదా తక్షణ అవసరం కోసం ఓవర్ డ్రాప్ ఫెసిలిటీ ఇస్తుంది. మనం మన సిబిల్ స్కోర్ బాగా ఉంటే ఈజీగా వాళ్ళే మనకు ఫోన్ చేసి ఈ పర్సనల్ లోన్ కానీ, హోమ్ లోన్ కానీ, లేదా వెహికల్ లోన్ కానీ ఇవ్వడం అయితే మనం చూస్తున్నాం. చాలామంది ఎక్కువగా ఎంప్లాయీస్ ఉన్నటువంటి బ్యాంక్ ఏదైనా ఉందంటే అది గవర్నమెంట్ బ్యాంక్ కాబట్టి sbiకి ఎక్కువ మంది మొగ్గు చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా నా అకౌంట్ మీ అకౌంట్ ఏంటన్నా అని అడుగుతారు. నా అకౌంట్ కూడా నా అకౌంట్ కూడా sbiకి సంబంధించింది. చాలా మట్టుకి ఆల్మోస్ట్ ఎక్కువ మంది ఎంప్లాయీస్ తీసుకునేటువంటి అకౌంట్ ఏముంటుందంటే sbi అకౌంట్ నుంచే ఎక్కువ మంది తీసుకోవడం జరుగుతుంది అనమాట. sbi అకౌంట్ నుంచే తీసుకుంటారనమాట. ఇక రెండోది పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి అనుకున్నాం, పిఎన్బి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా పిఎన్బి రక్షక్ శాలరీ అకౌంట్ అనేది ఓపెన్ చేసింది అనమాట. పిఎన్బి రక్షక్ శాలరీ అకౌంట్ అనమాట. ఇది సెంట్రల్ ఉద్యోగులు కానీ, స్టేట్ ఉద్యోగులు కానీ, స్టేట్ police కానీ, సెంట్రల్ police కానీ, పారామిలిటరీకి సంబంధించిన వాళ్ళు కానీ, డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళు కానీ ప్రత్యేకంగా ఒక ఆఫర్ అనేది ఇవ్వడం అయితే మనం చూస్తున్నాం. దీంట్లో ఇక పంజాబ్ నేషనల్ బ్యాంక్ గురించి చెప్పుకున్నాం. పంజాబ్ నేషనల్ బ్యాంకు ఈ పిఎన్బి రక్షక్ శాలరీ అకౌంట్ అనమాట. ఇది ఇది సెంట్రల్లో లేదా State police, paramilitary, defence ఉద్యోగులకు ప్రత్యేకం. ఇది ఇస్తున్నటువంటి ఆఫర్స్ ఏంటంటే, ఇది ఇస్తున్నటువంటి offers zero balance account plus zero balance account plus free cheque book ఇస్తుంది. యాక్సిడెంట్ ఇది zero balance account plus free cheque book, accidental insurance cover, accidental insurance cover, education loan, personal loan, education loan, personal loan మీద పర్సనల్ లోను ఇటువంటివి ఇస్తుంది అనమాట. ఇది క్రెడిట్ కార్డు యాన్యువల్ ఛార్జెస్ ఫ్రీగా ఉంటున్నాయి. క్రెడిట్ కార్డు ఏదైతే ఉంది, క్రెడిట్ కార్డుకు సంబంధించినటువంటి యాన్యువల్ ఛార్జెస్. ఇంకా bank of Baroda, Baroda polices defences salary package అనేది ఉంది. జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఇది. ఫ్రీ అన్లిమిటెడ్ ఏటీఎం యూజెస్, ఎన్నిసార్లు అయినా ఏటీఎం యూజ్ చేసుకోవచ్చు. యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, ప్రతి బ్యాంకు కూడా యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. ప్రీ అప్రూవ్డ్ పర్సనల్ లోన్స్ అని చెప్పేసి. ఇక ప్రైవేట్ బ్యాంక్స్ అని చెప్పేసి అనుకున్నాం కదా, ఈ ప్రైవేట్ బ్యాంక్స్ సంబంధించి hdfc కానీ, icici కానీ, axis బ్యాంక్స్ కానీ, ఈ hdfc, icici, axis పో police ఎంప్లాయీస్ కోసం కార్పొరేట్ సాలరీ టైఅప్స్ తోటి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక జీరో బ్యా ఇది ఏమిస్తుందంటే జీరో బ్యాలెన్స్ అనమాట. Zero balance account, free credit card, quick loans approvals with reduced interest, ఇలా తక్కువ వడ్డీకి ఇవ్వడం అయితే మనమైతే చూస్తాం. ఈ విధంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంట్లో మీరు ఏది కావాలనుకుంటే అది మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే మీకు చెప్పాను, నేనైతే sbi కి సంబంధించినటువంటి దాంట్లోనే నేను ఉన్నాను. ఎందుకంటే అది గవర్నమెంట్ బ్యాంక్ కాబట్టి గవర్నమెంట్ బ్యాంక్ తీసుకుంటే బెస్ట్ అని చెప్పేసి నేనైతే దాని వైపు మొగ్గు చూపడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you for watching.